నమస్తే, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్స్ నుంచి senior consultant gyno oncologist Doctor Sailakshmi Diana గారు ఉన్నారు. మేడంతో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మేడం, జనరల్గా మనం ఆ, ప్రతి ఇంట్లో ఒక చిన్న స్థాయి, ఒక మిడిల్ క్లాస్ కంటే ఒక పేదవాడి దగ్గర నుంచి ఒక హై రేంజ్ క్లాస్ వరకు అందరి ఇంట్లో ఈ ఫ్రిడ్జ్ అనేది చాలా కామన్. రకరకాల ఫ్రిడ్జ్ కూడా వస్తున్నాయి. సో మల్ డబల్ డోర్ అని, సింగిల్ డోర్ అని పెద్ద పెద్ద బీరువాల్లాగా అయిపోతున్నాయి. సో మనము ఫ్రిడ్జ్లో ప్రతి ఒక్క వస్తువు పెట్టుకుంటున్నాం ఈ రోజుల్లో. అంటే ఆ, పిండి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకుంటున్నాం. సో ఎస్పెషల్లీ ఫ్రిడ్జ్లో ఉండాల్సిన ఐటమ్స్ ఏంటి, ఉండకూడని ఐటమ్స్ ఏంటి? సో దీనివల్ల మీరు అంటున్నారు కదా, ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, ఎస్పెషల్లీ క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి అని చెప్పుకొస్తున్నారు కదా. సో దీని గురించి ఏం చెప్తారు మేడం?
బేసికలీ అండి, ఫ్రిడ్జ్లో పెడితే మనం ఎలా అంటే కూరలు, అన్నం మిగిలిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే వేడి చేసుకున్నాం, రెండు రోజుల తర్వాత మళ్ళీ వేడి చేసుకున్నాం, తింటున్నాము. సో ప్రాబ్లం ఫ్రిడ్జ్లో పెట్టడం కాదు, ప్రాబ్లం ఏంటి అంటే మళ్ళీ దాన్ని రీహీట్ చేయటం.
ఓకే.
అండ్ ఈ రీహీట్ చేసినప్పుడు ఏదన్నా కూడా ఆయిల్ కానీ, మసాలాస్ కానీ, స్పైసెస్ కానీ రీహీట్ చేసినప్పుడు న్యూట్రిషనల్ వాల్యూ తగ్గిపోతుంది. దాంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అవి చనిపోతాయి. అండ్ టూ, ఆయిల్ కానీ మళ్ళీ రీహీట్ అయితే మళ్ళీ దాంట్లో నుంచి వచ్చే కెమికల్స్ మూలంగా ఆరోగ్యం పాడవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెరుగు పెట్టుకున్నారు, మజ్జిగ పెట్టుకున్నారు, జ్యూస్ పెట్టుకున్నారు, అవి అలాగే తీసి చల్లగా తిన్నారు, బాగుంది, that is fine, that is not a problem. But ఫ్రిడ్జ్లో కూర పెట్టుకున్నారు, రీహీట్ చేశారు, దాంట్లో మళ్ళీ కొన్ని కెమికల్స్ రిలీజ్ అయినాయి ఆ రీహీట్ మూలంగా. ఆ కెమికల్స్ మళ్ళీ మీరు ఇంజెస్ట్ చేశారు, మళ్ళీ కొంచెం కూర మిగిలిందని మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు, మళ్ళీ దాన్ని ఇంకోసారి రీహీట్ చేశారు. సో ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకంటే మళ్ళీ దాన్ని ఇంకోసారి మనం వాడుకోవచ్చు అని.
ఓకే.
కొన్ని పదార్థాలు అందుకే పెట్టుకుంటున్నాము, అది చల్లగా ఉంటుంది అన్న ఒక్క రీజన్ కాదు, అది ఎక్కువ రోజులు స్టోర్ చేయొచ్చు.
అంతే కదా!
So we are repeatedly reheating. అది హీట్ అయిందాన్ని మళ్ళీ హీట్ చేసి, మళ్ళీ వండిన రోజు పెట్టాము, మళ్ళీ హీట్ చేసాము, మళ్ళీ మిగిలిందాన్ని మళ్ళీ హీట్ చేసాము. That is what is causing the health problem.
You know something ma'am, rice కూడా పెట్టుకుంటున్నారు కొంతమంది.
యా, రైస్ కూడా పెడుతున్నారు because మిగిలిపోయింది పారేయటం ఎందుకు, వేస్ట్ చేయడం ఎందుకు అని. సో what we tell అంటే, మీకు తప్పక ఫ్రిడ్జ్లో ఇప్పుడు రోజు వండుకోవడం కుదరదు, లేదా మూడు రోజులకు ఒకసారి వండగలను నేను అనుకున్నప్పుడు మూడు పోర్షన్స్ కింద దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒకేసారి రీహీట్ చేసి అది చేసింది తినేయండి. మొత్తం రీహీట్ చేసేసి అందులో సగం తిని మళ్ళీ సగం అందులో తోసి మళ్ళీ, so stop the reheating process. మనం కొంచెం ఆలోచనతో ప్లాన్డ్గా చేస్తే వండిన రోజు ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ దాన్ని ఒకేసారి రీహీట్ చేసి, చేసిన రోజు మొత్తం దాన్ని వాడేసుకొని లేదా whatever you want to do with it, దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ రీహీట్ చేయొద్దు. That is what is causing the health problems. Ideally fridge ఉన్నది చల్ల వస్తువులు ఇంకా చల్లగా ఉండి ఎక్కువ రోజులు పాలు, పెరుగు అలాంటివి, ఐస్ క్రీమ్స్ అలాంటి వాటి కోసం.
ఓకే.
ఎవరు కూడా ఇలా మూడు రోజులకి, పది రోజులకి ఒకసారి వండుకుని ఫ్రిడ్జ్‌లో తోసుకుని దాన్నే హీట్ చేస్తూ తినమని I don't think fridge అందుకు తయారు చేసినట్టు కాదు. బట్ మనం అలా వాడుతున్నప్పుడు కొంచెం ఆలోచనతో రిపీటెడ్ రీహీటింగ్ అవాయిడ్ చేయటం మంచిది.
ఆహ్, ఇంకొకటి మేడం, జనరల్‌గా ఈ మధ్య కాలంలో అయితే ఈ పప్పులు, ద ఉప్పులు ఇవన్నీ ఉంటున్నాయి కదా! అవి కూడా డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తున్నారు. సో, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
I don't think ఇప్పుడు ఫ్రీ ఫ్రిడ్జ్‌లో మనము కొన్ని వస్తువులు చెడిపోయాక కూడా తెలియకుండా అలాగే హీట్ చేసుకొని తింటున్నాం కదా! ఎస్పెషల్లీ అన్నం అలా రీహీట్ చేయొద్దు అంటారు. అన్నంలో తడి ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియా చాలా తొందరగా పెరిగిపోతుంది. Bacteria and fungus. But fruits and vegetables freeze చేస్తే న్యూట్రిషనల్ వాల్యూ పోదు.
ఓకే.
బట్ అదే ఫ్రిడ్జ్‌లో అలా దాని లైఫ్ పెరుగుతూ ఉంటే దానిలో ఉన్న విటమిన్ అండ్ మినరల్ కంటెంట్ తగ్గిపోతుంది. అట్లా అని కందిపప్పులు, మినపప్పులు పెట్టుకుంటే అడ్వాంటేజ్ నాకు తెలీదు. బట్ పచ్చి కూరగాయలు కానీ మీకు చాలా ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు వాటిని వెంటనే స్నాప్ ఫ్రీజ్ చేసి ఫ్రీజర్‌లో పెడితే దాని న్యూట్రిషనల్ వాల్యూ పోదు అంటారు. బట్ I think మీరన్నట్టు ఈ పప్పులు, ఇవన్నీ మసాలాలు ఎందుకు పెడుతున్నారంటే పురుగులు పడుతున్నాయి బయట పెడితే అని.
Exactly ma'am.
అది దానికోసం ఫ్రిడ్జ్ అసలు పురుగులు పట్టకుండా వాళ్ళు అమ్మాలి కానీ పురుగులు పట్టేస్తున్నాయి అని మనం ఫ్రీజర్‌లో పెట్టుకోవడం I don't know. I don't do it. But అందులో తప్పేమీ లేదేమో.
హ్మ్. ఓకే.
బట్ న్యూట్రిషనల్ వాల్యూ అండి ఫ్రీజర్‌లో పెడితే పోదు. బట్ దాన్ని డిఫ్రాస్ట్ చేశాక, ఇప్పుడు ఒక కూరగాయ ఫ్రీజర్‌లో పెట్టారు.
ఓకే.
దాన్ని తీసి అది మెత్తగా అయిపోయి నార్మల్ టెంపరేచర్‌కొచ్చాక మళ్ళీ దాన్ని పొరపాటున కూడా ఫ్రీజర్‌లో పెట్టకూడదు. వాడేసుకోవాలి.
అండ్ ఇంకొకటి మేడం, లైక్ వాటర్ మిలన్స్ కానీ ఏదైనా ఫ్రూట్స్‌ని కట్ చేసేసి అండ్ డైరెక్ట్‌గా తోసేస్తూ ఉంటారు ఫ్రిడ్జ్‌లో. సో, దానివల్ల మళ్ళీ కుళ్ళిపోకుండా ఉంటుంది అని చెప్పి తోస్తారు. సో, ఇది దీని గురించి మాట్లాడదాం.
అగైన్ అండి, ఇప్పుడు మనం ఒక ఫ్రూట్ తింటున్నప్పుడు టేస్ట్ ఒక్కదాని కోసమే తినం కదా!
యెస్.
అందులో విటమిన్ సి ఉంది, విటమిన్ బి కాంప్లెక్స్ ఉందనో, విటమిన్ ఏ ఉందనో తింటున్నాం కదా! మంచిది అని తింటున్నాము.
అవును. మంచిదండి.
మరి అది ఫ్రిడ్జ్‌లో అలా దాని లైఫ్ పెరుగుతూ ఉన్నప్పుడు ఆ విటమిన్ కంటెంట్ తగ్గిపోతూ ఉంటుంది. సో, దాని బదులు ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫుడ్ తింటే ఆ విటమిన్స్, మినరల్స్ మన బాడీలోకి వెళ్తాయి కదా!
Yes.
So, prolonged life cut చేసి దాన్ని రోజుల తరబడి ఫ్రిడ్జ్‌లో పెడితే I don't think we are getting the benefit of the fruit.
ఆహ్, ఫ్రిడ్జ్ గురించి మనం దీని గురించి మాట్లాడుకుంటే మీరు క్లియర్‌గా చెప్పారు మేడం. ఆహ్, ఫ్రిడ్జ్‌లో కొన్ని పెట్టుకోవచ్చు, కొన్ని పెట్టుకోకూడదు అని. సో, క్యాన్సర్ గురించి మనం మాట్లాడుకుంటే మీరు యాస్ ఎ సీనియర్ కన్సల్టెంట్ ఆంకాలజిస్ట్‌గా, సో, క్యాన్సర్‌ని ప్రివెంట్ చేయాలి అంటే ఎలాంటి ఫ్రూట్స్ ఎక్కువగా కానీ ఎలాంటి వెజిటబుల్స్ మీద మనం ఫోకస్ చేయాలంటారు?
కెరటినాయిడ్స్ అంటామండి. యాంటీ ఆక్సిడెంట్స్ రిలీజ్ చేస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్ అనే పేరు చాలా పాపులర్ అయింది.
యెస్.
ఈ యాంటీ ఆక్సిడెంట్ మూలంగా మన బాడీలో క్యాన్సర్ కణాలు తయారవుతుంటే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ వాటిని చంపేస్తాయి, క్యాన్సర్ కణాలు పోతాయి, మన ఇమ్యూనిటీ పెరుగుతుంది అని. ఈ anti oxidants coloured fruit and వెజ్లో ఎక్కువ ఉంటాయి. సో ఏ ఫ్రూట్ కన్నా రంగు ఉంటే, ఎర్ర రంగు, పచ్చ రంగు, orange, pink colour, like grapes and watermelon and beetroots, colour ఉన్న any fruit or vegetable is very rich in antioxidants. And and pumpkin, it's meant to be very good. But అలాని కలర్ లేదు అని జామకాయో గ్రీన్ గ్రేప్స్ మంచివి కావు అని కాదు. I don't think ఈ ప్రపంచంలో మంచిది కాని ఫ్రూట్ ఆర్ వెజిటబుల్ అనేది లేదు. బట్ వీలైనప్పుడు కలర్ ఉన్న fruits and vegetables are meant to be better.
ఎక్కువగా అవి తీసుకుంటే మంచిదంటారు. Because they have చాయిస్ ఉంది కాబట్టి.
Yes, మనకు ఒక చాయిస్ ఉంటే టేక్ కలర్డ్ are పిల్లలకి పెట్టేటప్పుడు కూడా ఫ్రూట్స్లో కలర్డ్వి ఏమన్నా పెడుతున్నామా?
Yes, they will feel attractive also.
Yes, and మన వెజిటబుల్స్లో onion and garlic, they have lot of immunity boosting properties.
Okay, ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లి.
వెల్లుల్లి, yes, and turmeric.
Thank you so much madam. చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడని వస్తువులు ఏంటి, పెట్టాల్సిన వస్తువులు ఏంటి, అండ్ యాంటీ క్యాన్సర్ ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా అంటే కూడా దాని గురించి కూడా చాలా వివరంగా చెప్పినాను. Thank you so much ma'am.
Thank you.